ఇది గుడ్డ.
మమ్మీ, ముట్టుకోకు, ముట్టుకోకు. Hi friends, welcome to my channel Ammulu A to Z. ఈరోజు వీడియో ఏంటంటే మా మమ్మీ మీద అయితే మంచి ప్రాంక్ అయితే చేస్తున్నా. ఏం ప్రాంక్ అంటే మా మమ్మీ మీద అయితే ఎగ్స్ అయితే కొడదాం అనుకుంటున్నా. లాస్ట్ టైం కూడా మా మమ్మీ మీదనే బొగ్గు ప్రాంక్ చేసిన. ఈసారి కూడా మా మమ్మీ మీద ఎగ్ ప్రాంక్ అయితే చేద్దాం అనుకుంటున్నా. చూద్దాం మా మమ్మీ ఎట్లా రియాక్ట్ అవుతుందో. మా మమ్మీకి ఏమని చెప్పిన అంటే, మమ్మీ ఇట్లా ఉట్టిగా వీడియో అయితే తీస్తున్నాం మమ్మీ, బట్టలు ఆరేస్తున్నాము, ఇట్లా నార్మల్గా బ్లాగ్ అవుతుంది కదా అని చెప్పేసి మా మమ్మీని అయితే ఇట్లా వీడియో అని చెప్పేసి తీపిస్తా. చూద్దాం మా మమ్మీ ఎగ్స్ కొట్టినాక మా మమ్మీ రియాక్షన్ ఎట్లుంటుందో. ఇప్పుడే మా మమ్మీ అయితే పైనకి పోయింది, నేను మీకు చూపిస్తా మా మమ్మీ ఏం చేస్తుందో. నన్ను ఉన్నాయా బట్టలు? ఎందుకు?
పైన అంతా గలీజ్గా ఉంది.
సరే, ఓకే. వీడియో పైనకి వస్తే ఇంక చెప్తాపా. జరిగే.
దా, ఆరే తొందర, ఆరే.
అరే.
ఓయ్, దెబ్బలు పడతాయి. బా, గాలి మస్తు గాలి వస్తుంది.
చీపురు కట్ట ఎందుకు తీసుకొచ్చినావే?
నాడంతా కడుగుదాం అగో, అంతా మట్టి అంతా అగో.
చీపురు కట్టేనా? సో ఇప్పుడే నేను మా మమ్మీకి ఎగ్స్ కొట్టడానికి ఎగ్స్ అయితే తీసుకున్నా. మా డాడీ ఏమన్నాడంటే 20 గుడ్లు కొట్టి 20 గుడ్లు కొట్టండి. ఇక పాపం ఎందుకు అని చెప్పి నేనే రెండు గుడ్లు కొడదామని చెప్పేసి మూడు అవుతున్నాయి, మూడు ఉన్నాయి కదా, మూడు అయితే కొట్టినది అని చెప్పి రెండు చేతిలో పట్టుకొని రెండు అయితే కొడదాం అనుకుంటున్నా. చూద్దాం, మా మమ్మీ ఫుల్ తిడుతుంది అనుకుంటా, మళ్ళీ షాప్కి పోవాలి షాప్కి పోవాలి అంటుంది. ఎంత తిడుతుందో ఏమో, ఒకసారి అయితే పైనకి అయితే పోదాము. పచ్చా క్యాచ్ క్యాచ్. ఇదైతే పెట్టేసిన గుడ్లు. మమ్మీ! చెత్త చాటనా? ఈ నీళ్ళు ఎక్కడియే? ఈ నీళ్ళు ఎక్కడియే? మ్యాటుదా? తేలే, నాకు తెలియదు. తెలియదే నాకు.
అయినా ఇప్పుడు ఎందుకు ఊడుస్తున్నావు?
ఇగో ఇదంతా గడగ నీళ్ళు పోసిన.
గాడ ట్యాప్ పని ఇక్కడి తీయొత్తది. కూర్చోవాలి. తాను చేసినావా?
ఆ, పోవద్దా షాప్కు? ఇదంతా ఇక బట్టలు ఆరేసిన, ఇదంతా గలీజ్గా ఉందని వచ్చిన పైకి. ఇదంతా ఉడదామని. లే, ఇంచులే. అయ్యో, ఆగుతలేదేంద్రా ఇది? ఏం చేస్తాండే డాడీ? ఇక్కడ నీళ్ళు పోతలేవు కదా, దీమను.
ఏది?
అగో.
చీపురు కట్టతో నన్ను.
ఏంటిది ఇది?
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
గుడ్డా?
Daddy, daddy, daddy.
గుడ్డ ఎందుకు కొట్టినా? ఎవరు కొట్టమన్నారు ఇప్పుడు ఇది?
నేను తాను చేసిన, నేను తాను చేసిన, అటు పో.
తాను చేస్తే మరి నేను చేయలేదా? షాపు ఓన్ అవుతా ఇప్పుడు నేను. ఇదంతా పైన కడుగుదాం, దాన్ని తీసుకొస్తే గుడ్డు కొడతావు నువ్వు. ఇప్పుడు నిన్ను ఊరుకున్నారు మెంటల్ దానా.
ఛీ.
దానా.
ఛీ.
ఎందుకులే నీకు ఏ
ఇగో.
ఇంకోటి కొట్టన్నా?
కొడతా మరి, ఇంకోటి కొడితే.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు.
దెబ్బలు పడతాయి. ఏయ్, అవుతుంది మరి, అది తీసి నీ మీద ఎత్తా. ఉత్త కూడా కాదు నడా.
ఛీ, ఎందుకు ముట్టుకున్నావు?
ఇగో అంత బాబో, ఇగో అంత వాసన వస్తుంది. నేను ఈడ కడుగుతా, నేను ఇటు వస్తే ఇది ఇట్లనా? ఇదంతా కడుగు. నడు.
అబ్బా, వాసన.
నడు. నీకే వాసన వస్తుంది మరి, నాకు రాదా? ఎవరు కొట్టమన్నారా నేను? ఆ? ఉంది?
డాడీ కొట్టమన్నాడు.
డాడా? అవునా? నువ్వు కొట్టమన్నావా? అచ్చా.
ఆడపిల్లలాగా ఉన్న లేడి పిల్లరా.
ఛీ.
మమ్మీ, ముట్టుకోకు, ముట్టుకోకు, ముట్టుకోకు. ఏయ్, కొత్త బట్టలు.
నడు. నీయే కానీ కొత్త బట్టలు మీ మా ఇది కాదా? ఆగు బాబు, ఇప్పుడు మళ్ళీ నేను స్నానం చేసి మళ్ళీ షాపు పోనా? ఇంకా వీడియో తీస్తాండి ఈయన ఇంకా. ఏయ్, నీళ్ళు పోతే కొడతా మరి చెప్తున్నా, అంత స్మెల్ వస్తుంది, దెబ్బలు పడకు. పోతా మరి నేను కూడా నీళ్ళు పోతా ఇప్పుడు చూడు, నీళ్ళు పోయకు కొడతా. నడా? ఇదంతా ఎవరాగో, ఇదంతా కడుగు బిడ్డ.
ఆ? ఆ?
ఇదంతా కడుగు.
అది సైడ్ ఒక గుడ్డు పగిలింది, నా చెంప అలా కొడుతుంది ఇది చూస్తే.
ఇదేంటిది ఈడ పగలగొట్టినావా?
పడ్డది.
ఆ?
కింద పడ్డది.
అది బిడ్డ, అవన్నీ తీసి ఇదంతా సాపి ఎదురా నువ్వే, నీకు బాగా ఎక్కువ అవుతుంది.
అయ్యో, ఈ గుడ్డు ఇట్లా కింద పడ్డది కూడా నాకు తెలియదు, కవర్లో పెట్టి నేనా.
కవర్ ఏది మరి? కవర్లో పెడితే?
కవర్ కొట్టుకో.
ఎన్ని తెచ్చినవే?
మూడు గుడ్లు తెచ్చిన, రెండు కొడదామని.
నువ్వురా, అదంతా తీసి క్లీన్ చేయి బిడ్డ. ఇగో ఇదంతా తీ. నేను ఈడ అంతా గలీజుగుందా, నేను పైకి
ఆమ్లెట్ పోస్తా ఆగు. చేతులు కడుక్కో, చేతులు కడుక్కో.
నడు.
ఇది మళ్ళీ ఎత్తా. అబ్బా, తాకుతాంది.
తాకదా మరి? అంత పిచ్చి పిచ్చి పనులు చేసుకుంటా. స్మెల్ ఆగో, నీళ్ళలో నీళ్ళు తాకి స్మెల్ ఘోరంగా వస్తుంది.
ప్రాంక్ అట్లనే ఉంటది, ఏం చేయాలా?
ప్రాంక్ అవుతుంది, నీకు కూడా అవుతుంది. నీ పని కూడా చెప్తా. మళ్ళీ సార్ నీ మీద ప్రాంక్ చేస్తా, నేనైతే ఊకోను ఇక. ఘోరంగా ఉంటుంది సార్ ప్రాంక్ ఇక నీ మీద. వింటున్నావా?
నిజంగా వాసన వస్తుంది.
నడు నడు.
అదే ప్రాంక్ వీడియో అంటే ప్రాంక్ వీడియో లాగానే ఉండాలి.
ప్రాంక్ వీడియో అంటే గుడ్లా కొట్టుడు? ఆ? ఎవరు చెప్పారు నీకు గుడ్లు? ఎవరు తెచ్చిర్రు మరి? ఎవరు తెచ్చిర్రు?
డాడీ తెచ్చిండు.
ఆ?
డాడీ.
ఎప్పుడు?
అప్పుడే.
నేను బట్టలు ఆరేద్దాం దా పైకి రా, నేను పిలుచుకొస్తే నువ్వు నీ పని మీద నువ్వు ఉన్నావు ఇక. ఆ? అదంతా కడుగు బిడ్డ.
ప్రాంక్ అంటే ప్రాంక్ లెక్కనే ఉండాలి.
అదే ప్రాంక్ అంటే ప్రాంక్ లానే ఉంటది. ఇప్పుడు నువ్వు అదంతా కడుగు.
ఇంకా అడగా, నువ్వు కడుక్కుంటా, నువ్వు పైనకి వచ్చినావు.
ఆ, నేను కడుగుదామని పైకి వచ్చిన. ఇప్పుడు వారం రోజులు అవుతుంది, వారం రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయని ఇదంతా కడుగుదామని నేను పైకి వచ్చిన, బట్టలు ఆరేద్దామని.
షాప్కి పో.
పోతా, షాప్కి పోతా. ఇదంతా కడిగిరా, నేను షాప్కి పోతా. ఇగో నీళ్ళు అన్ని పోతున్నాయి ఈడ.
షాప్కి పో. సో సక్సెస్ఫుల్లీ ప్రాంక్ వీడియో అయితే మంచిగా చేసిన. అన్ని ఎన్ని ఎన్ని గుడ్లు కొట్టినా. ఏ, నా మీద వేయకు మళ్ళా. ఏ, నా మీద వేయకు.
నీ మీద ఏం ఎత్తలేదు, నీ మీద నెక్స్ట్ టైం నీ మీద వేస్తా ఏదన్నా ఒకటి.
ఇక నెక్స్ట్ రివెంజ్ తీసుకుంటే చూద్దాం. ఇక మా మమ్మీ నా మీద రివెంజ్ తీసుకుంటుందా, మళ్ళా నేను రివర్స్ చేస్తానా?
నీ మీద.
ఎట్లుంది ప్రాంక్?
ఆ?
ప్రాంక్ ఎట్లుంది?
ప్రాంకా? ప్రాంక్ బాగున్నది. పోసినావా ఈడ?
పోసిన వెనక.
ఆ?
వెనక నీళ్ళు పోసిన. ఎట్లా అనిపించింది egg prank?
Egg prank, prank egg పెట్టినాక ఎట్లా అనిపించింది అని చెప్పన్నా, మస్తు కోపం వచ్చింది, కొట్టాలనిపించింది నేను.
కొట్టినావుగా.
కొట్టింది మళ్ళీ కొట్టాలనిపించిన అని చెప్తుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్. నెక్స్ట్ కోసం అయితే వెయిట్ చేయండి. బాయ్.
ఇది.